Tirumala శ్రీవారిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. శనివారం ఉదయం వీఐపీ విరామ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు స్వామివారి తీర్థప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. ఆలయం వెలుపల కాకాణి గోవర్ధన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ సీఎం జగన్ మరో ఐదేళ్ల పాటు పరిపాలనా బాధ్యతలు స్వీకరిస్తున్నారని స్పష్టం చేశారు. ప్రభుత్వ ఏర్పాటుకు కృషి చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. వ్యవసాయ శాఖ మంత్రిగా ఇచ్చి రైతుల పక్షాన నిలబడే అవకాశం సీఎం జగన్ తనకిచ్చారని చెప్పిన ఆయన దైవ సన్నిధిలో రాజకీయాలు మాట్లాడనన్నారు.
కలియుగ వైకుంఠ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు తీసుకోవడానికి తిరుమలకు రావడం జరిగింది. ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు సువర్ణ అధ్యాయం పూర్తి చేసుకుని మరో ఐదు సంవత్సరాలు పరిపాలన బాధ్యతలు స్వీకరిస్తున్నటువంటి శుభ సందర్భంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి, రాష్ట్ర ప్రజానీకానికి, ప్రత్యేకించి ఈ ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి కృషి చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఎలవేళలా ఉండాలని చెప్పి చెప్పి ఆశిస్తూ ఆకాంక్షిస్తూ, నాకు వ్యవసాయ శాఖ మంత్రిగా అవకాశం ఇచ్చి రైతులందరికీ అండగా నిలిచేటువంటి అవకాశం కల్పించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి నిండు నూరేళ్లు దీర్ఘ ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని, అదేవిధంగా రాష్ట్రంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరూ సుభిక్షంగా ఉండేటువంటి విధంగా అన్ని విధాలా ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని చెప్పి చెప్పి కోరుకుంటున్నాను, ప్రార్థించడం జరుగుతుంది.
సార్, రేవు పార్టీలో
కేవలం దేవుడికి సంబంధించి, భక్తికి సంబంధించి మాత్రమే మాట్లాడతాను తప్ప రాజకీయాలు మాట్లాడను.
కొంతమంది దేవుడి సాక్షిగా చెప్తున్నారు.
రాజకీయాలు ఇక్కడ మాట్లాడను.